అసలు నాని స్వాగ్
అసలు నాని నుంచి ఈ మూవీ ఎక్స్పెక్ట్ చేశారా ఇంత యాక్షన్గా?
ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే, కానీ ఇంక నుంచి నాని ఇలాంటి మూవీలు చేస్తే చాలా బాగుంటుంది.
అంటే బ్లడ్ బాత్ అన్నాడు కదా, కంప్లీట్ బ్లడ్ బాత్ భయం అనిపించిందా?
మొత్తం బ్లడ్ బాత్, మీరు ట్రైలర్లో చూసినట్టే మొత్తం చెట్టు అంతా తడిసిపోద్ది బ్లడ్తో. అంటే మోర్ ఫైట్స్ కంటే ఎలా చెప్పాలంటే స్వాగ్ ఇచ్చి పాడేశాడు అసలు. Last forty five minutes highlight.
అంటే ఇప్పుడు శైలేష్ కొలను కొలను ఒకటి చెప్పాడు, డైరెక్ట్ గా ఎయిటీన్ ప్లస్ వాళ్ళకి స్ట్రిక్ట్ గా చెప్తాను వెళ్ళకండి అని చెప్పి. సో ఏ సెక్షన్
అసలు ఎలాగండి ఎయిటీన్ ప్లస్ చాలా గోరు ఉంటుంది, కానీ దానికి తగ్గట్టే వాళ్ళు చెప్పారు కదా ఫైట్స్ కూడా జస్టిఫై అవుతుందని. మీరు సినిమా చూసే తెలుస్తుంది.
మూవీలో హైలైట్స్ ఏంటి అసలు?
నన్ను అడిగితే మూవీలో హైలైట్ నాని మొత్తం.
అండ్ మూవీలో సాంగ్స్, బీజిఎం కానీ అవన్నీ.
బీజిఎం చాలా బాగా కొట్టాడు మిక్కీ జే మేయర్, చాలా బాగా కొట్టాడు బీజిఎం.
అండ్ ఈ సినిమాతోటి నాని మొత్తం చేంజ్ అయిపోతాడు అంటే కంప్లీట్ యాక్షన్ హీరోగా మారిపోవచ్చా?
ఇది మారిపోతాడు, నెక్స్ట్ ప్యారడైస్ ఉందిగా మొత్తం, ఇంకా చూసుకోకర్లే, నాని ఎక్కడికో వెళ్ళిపోతాడు. లేదన్నా, లే లేదు అలాంటిదేం లేదు, ఫ్యామిలీ చూడొచ్చు అన్న.
అంటే వల్గర్గా లాంగ్వేజ్ కూడా వాడారు అని అంటున్నారు.
ఉంది, వల్గరు ఉంది, బట్ ఫన్, అది ఫన్గానే ఉంటుంది తప్ప overall movie just Nani characterization highlight ఇందులో. మైండ్ పోతుంది action sequences.
So comparing to one two అంటే హిట్ వన్ హిట్ టూతో కంపేర్ చేస్తే దీంట్లో వైలెన్స్ లెస్ ఉందా లేకపోతే మోర్ ఉందా?
మీరు ట్రైలర్లో మీకు చూసి ఏమనిపించింది? దానికి డబల్ ఉంది బేసిక్గా
హిట్ ఫోర్కి ఏమన్నా హింట్ ఇచ్చారా?
వచ్చింది. నేను స్పాయిలర్ ఇవ్వాలనుకోవట్లే, ఆల్రెడీ బయటికి తెలిసిన న్యూసే అది, అదే వస్తుంది లాస్ట్లో.
ఆ, సి- సినిమా మొత్తం అంటే స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అసలు మామూలు కాదు. మామూలుగా అంటే ఈ ఈ మన ఇంతకుముందు సినిమాలల్లో ఏదైతే వైలెన్స్ ఉందో దానికి అమ్మ మొగుడు ఉంది.
అంటే దసరా ఇంకా దసరా వాటితోటి కంపేర్ చేసేలా ఉందా లేకపోతే డబల్ త్రిబుల్ కనిపించింది?
అట్లేం లేదు, అట్లేం లేదు. దా- అది ఒక డిఫరెంట్ జానరు, ఇది ఒక డిఫరెంట్ జానరు. బట్ దీంట్లో మాత్రం చాలా సెటిల్డ్గా అంటే చాలా సెటిల్డ్గా ఉంది.
అంటే హిట్ వన్ హిట్ టూ కూడా చూసారు కదా, వాటితో కంపేర్ చేస్తే ఈ థర్డ్ కేసు మీకు ఎలా అనిపించింది?
హిట్ వన్ హిట్ టూ అదొక డిఫరెంట్గా వెళ్తుంటాయి. బట్ ఇదొక చాలా వైలెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది కథ.
సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
సినిమాలో హైలైట్స్ అంటే నాని ఆ, నాని యాక్టింగ్ ఒకటి, మేకింగ్ ఒకటి, అండ్ రియల్ లొకేషన్స్లో చాలా వరకు షూట్ చేసిళ్ళు. అందరు యాక్టింగ్ బాగుంది.
అంటే ఇప్పుడు సినిమాలో ఎయిటీన్ ప్లస్ వాళ్ళు స్ట్రిక్ట్ గా చూడాలి అని చెప్పారు, అంత భయపెట్టే విధంగా ఉందా మూవీలో?
అవును, అంటే వైలెన్స్ ఉంది, ఎక్కువగా వైలెన్స్ ఉంది. సో ఆ వైలెన్స్ని మెయిన్గా ఫోకస్ చేసి వైలెన్స్ అయితే ఎక్కువ చూపెట్టడం జరిగింది. రక్తపాతం ఉంది దీంట్లో.
నాని ప్రొడ్యూసర్ గా విన్ అయ్యాడా లేకపోతే హీరోగా చూపించాడా అంటే ఏం చెప్తారు?
నాని నాకు అర్థం కాలేదు.
ప్రొడ్యూసర్ గా విన్ అయ్యాడా లేకపోతే హీరోగా చూపించాడా తన టాలెంట్?
అట్లేం లేదు, అంటే సెటిల్డ్గా ఉంది. ప్రొడ్యూ production side also okay and acting also okay. రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఎక్కడ ప్రొడక్షన్ సైడ్ కానీ లేకపోతే యాక్టింగ్ సైడ్ కానీ ఏం డిఫరెన్సెస్ ఏం లేవు. ఆ, సె- చాలా సెటిల్డ్గా ఉంది.
హిట్ ఫోర్ కి హింట్ ఇచ్చారా మరి?
ఆ హిట్ వర్క్ ఇంటి హింట్ ఇచ్చారు కదా ఆల్రెడీ. కార్తీ, ఆ, మన తమిళ్లో కార్తీ ఆ, చేస్తున్నాడని చెప్పి లాస్ట్లో లాస్ట్లో అయితే ఒక షార్ట్ అయితే చూపెడతారు.
ఎవరికైతే థీమ్ చూపించిన థీమ్ అయితే తెలీదో, తెలియని వాళ్ళకైతే కొంచెం అర్థం కాదు ఇంత యాక్షన్ గురించి. సో ఫైనల్ చెప్పలేదంటే నాని నేను ఎలా అయితే
అంటే హిట్ వన్ హిట్ టూ కూడా చూసారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు మీరు?
డిఫరెన్స్ అంటే ఏం లేదు, మొత్తంగా అయితే త్రీ మూవీస్ నచ్చాయి. ఒక్కొక్క మూవీ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇది కూడా అదే ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్లో ఉంటుంది.
ఆ రెండు చాలా వైలెన్స్ గా కనిపిస్తాయి, దానికి మించి వైలెన్స్ కనిపిస్తాయి.
దాంతో పోలిస్తే ఇది వైలెన్స్ ఎక్కువ ఉంటుంది.
అండ్
యా,
నేచురల్ స్టార్ అని మారిపోయింది అన్న పేరు ఉంచుకుంటారా?
న్యాచురల్ స్టార్ ఏ అలాగే ఉంటుంది. అన్న ఏం మారాడు, బట్ ఒక హీరో అన్నాక అన్నీ తీయాలి కదా, అన్నిట్లో తీయాలి కాబట్టి తీశాడు. వెళ్ళాడు.
అంటే క్లైమాక్స్ ట్విస్ట్ ఎలా అనిపించింది మీకు?
ట్విస్ట్ క్లైమాక్స్లో ట్విస్ట్ అంటే యా బాగుంది. క్యామియోస్ గురించి చెప్పాలి కదా, ఆల్రెడీ డైరెక్టర్ వీళ్ళందరూ క్యామియోస్ గురించి చెప్పారు కాబట్టి ఆ క్యామియోస్ కూడా బాగున్నాయి. అన్ని expected. Yeah thank you.
So Hit ఫోర్కి ఏమైనా హింట్ ఇచ్చారా?
యా ఎవ్రీ మూవీలో ఉంటుంది కదా, అలాగే ఇక్కడ కూడా ఇచ్చారు. సో బాగుంటుంది చూడండి.